రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరానికి సంబంధించి శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి దేవి దేవస్థానం న్యూ ఇయర్ క్యాలెండర్ను సోమవారం అట్టహాసంగా ప్రారంభించారు. ప్రముఖ పారిశ్రామికవేత్త, నాలుగు నియోజకవర్గాల సమన్వయకర్త, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఎస్ఎస్ నెట్వర్క్ అధినేత కొండేపాటి గంగాప్రసాద్ ఆధ్వర్యంలో ఆయన ఇంటి వద్ద నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, మాజీ ఎంపీ సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ ఎమ్మెల్సీ వాకాటి నారాయణరెడ్డి, పెంచలకోన దేవస్థానం మాజీ chairman Tananki Nanaji, Janasena party Sullurpeta incharge Uyyala Praveen తదితర ఆరు మండలాలకు చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా శుభదినం. చెంగాళమ్మ పరమేశ్వరి అనుగ్రహంతో మేమందరం ఇక్కడికి వచ్చి ఆమె కరుణ కటాక్షాలతో క్యాలెండర్ ఓపెన్ చేయడం అంటే చాలా సంతోషం. అట్లనే మా ప్రియతమ శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ గారికి ఈరోజు చాలా సంతోషం. సూళ్లూరుపేట రెండు వేల ఇరవై ఐదు చాలా సుభిక్షంగా ఉంటుంది అని చెప్పి సూళ్లూరుపేట కానీ, గూడూరు కానీ, మా సత్యవేడు కానీ, వెంకటగిరి కానీ ఇక్కడ ప్రజలందరూ అమ్మవారి ఆశీస్సులతో రాష్ట్రం కానీ సుభిక్షంగా ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీ చెంగాళమాత పరమేశ్వరి కొత్త సంవత్సర క్యాలెండర్ ప్రారంభోత్సవానికి చేసిన పెద్దలు అందరికీ తెలుపుకునేది ఏంటంటే, రేపటితో ఇరవై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతమంతా ఉంది. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, మా ముఖ్యమంత్రి గారికి, మా శాసనసభ్యులకి అందరూ కూడా ఒక శుభమైన సంవత్సరంగా మేము భావిస్తున్నాం. ఒక రాక్షస పరిపాలనని అంతమొందించి, ఒక దుర్మార్గమైన పరిపాలన బంగాళాఖాతంలో కలిపి, ఒక దౌర్జన్య పరిపాలనని అంతమొందించిన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని మేము ఎప్పటికీ మర్చిపోమని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
ఆ చెంగాళమ్మ తల్లి ఆశీస్సులతో అందరికీ మంచి జరగాలని చెప్పి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, అలాగే దేశంలో ఉన్నటువంటి మా మోడీ గారికి అందరికి కూడా ఆ తల్లి కటాక్షాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
జరిగింది. ఒక శుభకార్యం, అమ్మని యొక్క ఆశీస్సులతోటి ఇవాళ క్యాలెండర్ ఓపెనింగ్ చేసుకోవడం చాలా మంచి శుభ పరిణామం అని చెప్పని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే కొత్త సంవత్సర శుభాకాంక్షలు మన నియోజకవర్గ ప్రజలందరికీ కూడాను మంచి జరగాలని, కోరుకుంటూ ఉన్నాను.
ఇవాళ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారి క్యాలెండర్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడికి విచ్చేసిన మండల అధ్యక్షులకి, నాయకులకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముందుగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఈ సంవత్సరం కొత్తగా ప్రారంభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం మన ప్రభుత్వం మారింది. శ్రీ చానా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. విజన్ ఉన్న నాయకుడు మనకు నాయకుడిగా వచ్చారు. మీ అందరికీ తెలిసిన విషయమే, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మాకు చెప్పేది రాష్ట్రంలో మొత్తం ఎక్కడ పావర్టీ లేకుండా జీరో పావర్టీ చేస్తానని, అలాగే విద్య, వైద్య వాటి మీద దృష్టి పెడతానని, అలాగే ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రీనర్ ఉండాలని చంద్రబాబు నాయుడు గారు ఈ ఆశయాలతో ముందుకెళ్తున్నారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఈ సంవత్సరం నుంచి నేను కష్టపడి ప్రజలు మెచ్చిన నాయకురాల్లాగా అందరి కోసం కష్టపడి పనిచేసి సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ అలాగే సంక్షేమం రెండు సమపాలనలో ముందుకు తీసుకెళ్తానని మీడియా ముందు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు ఈ జనవరి మంత్లో ఈ ఫ్లెమింగో ఫెస్టివల్స్ జరపబోతున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఫ్లెమింగో ఫెస్టివల్ని ఈ సంవత్సరం చాలా అంగరంగ వైభవంగా సూళ్లూరుపేట నియోజకవర్గం అందరూ ఎదురు చూసే ఫ్లెమింగో ఫెస్టివల్ని చాలా అంగరంగ వైభవంగా జరుపుతున్నాం. దీనికి ప్రజలందరూ బంధుమిత్రులతో ఎంజాయ్ చేయాలని, అలాగే కొంచెం సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సిఎంఆర్ చందన బ్రదర్స్ వారి New Year Express Sale offers మావి, మలేషియా ట్రిప్ మీది. New Year Sankranti Express Sale లో కొనుగోలు చేయండి. ఐదు వందల రూపాయల కొనుగోలుపై పొందే కూపన్ పై daily draw, weekly draw, bumper draw తో పాటు న్యూ ఇయర్ కి తీసే డ్రాలో గెలుపొందిన కూపన్ కి ఒక జంటకి మలేషియా ట్రిప్. క్యాజువల్ షర్ట్స్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టీ షర్ట్స్ రెండు నూట తొంభై తొమ్మిది రూపాయలు. జీన్స్ రెండు ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ పై buy one get one, buy two get two. Boys shirts మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చున్నీ ముప్పై మూడు రూపాయలు. ఫ్యాన్సీ టాప్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. చుడిదార్స్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ధనియా షిఫాన్ సారీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. జాక్ పాట్ సారీస్ రెండు ఐదు వందల యాభై ఐదు రూపాయలకే. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.